అఖిల్ బర్త్డే రోజు ఇంట్లో అందరికీ దమ్ బిర్యానీ చేశాను అండ్ చికెన్ కర్రీ. సో అందరం తిన్నాము. తిన్న తర్వాత అవుట్ సైడ్ వెళ్ళామన్నమాట.
ఆ రోజు ఈవినింగ్
ఈవినింగ్ వచ్చేసి బయట వ్యూ చాలా బాగుందని చెప్పేసి వెళ్ళామన్నమాట. మా బావని తీసుకొని ఫస్ట్ టైం తనని outing తీసుకెళ్తున్నాను ఇలా తిప్పడానికి. ఇన్ని రోజులు బయటికి తీసుకెళ్ళేదాన్ని ఆటోలో, బట్ ఇప్పుడైతే తిరగడానికి తీసుకెళ్తున్నాను. ఫుల్ గాలి చల్లగా ఉంది, పల్లెటూరు అండ్ పొలాల మధ్యలో.
నచ్చిందా? మంచి గాలి వస్తుంది కదా. నచ్చిందా నీకు ఈ ప్లేస్? నచ్చిందా?
అదిగో నన్ను ట్రైన్, నేను నీకు ఎప్పుడో చూపిస్తాను అన్నగా ట్రైన్ అదిగో, లోకల్ ట్రైన్ అనుకుంటా.
ట్రైన్ కాదు అది.
ట్రైన్ వెళ్దామా? ట్రైన్కి పరిగెడదామా? ఏ నిద్ర వస్తుంది వాడికి చల్లగాలికి. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ వచ్చేసేసి
ఇటు చూడాలి, ఇటు చూడాలి, ఎక్కడెక్కడ
అటు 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 అదిగో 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 అది అత్త అది ఇటు ఇటు ఇటు.
దావో
గాలి ఎక్కువైపోయింది.
అమ్మ అందుకే టాల్ కూడా బావా ఇటు పక్కరాని ఎదరా అత్త ఇటు తిరుగు తంతుంది ఇది. పాండే కదా. నువ్వు కూడా బాయ్. తిరిగి అడిగితే పడతారు అసలుకే రాళ్ళు కదా, మళ్ళీ పడ్డాం అనుకో.
ఈ ప్లేస్లో పాము పోయిందంట, వెళ్ళిపోయిన తర్వాత చూసాను నేను. వచ్చేటప్పుడు వస్తే ఒకవేళ వద్దులే వెళ్ళిపోం పదండి. ఇక్కడ కూడా పోయింది, బట్ నేను చూడడం మిస్ అయింది.
రెండు ఒకసారి పెట్టినావా? ఏ ఒక్కొక్క
నాన్న బర్త్డే నీది కాదు నాన్న, అఖిల్ అన్న ఇది.
తీసుకెళ్ళి
వాడు చూడు పొట్ట కనిపిస్తుంది
పొట్ట
నీట్గా రెడీ మా అబ్బాయి బర్త్డే లాగా వాడు చూడు.
ఇది కూడా పెట్టినావా?
అచ్చుడు అచ్చుడు కేక్ నాకే కావాలన్నట్టు వాడు మొత్తం కేక్ వెళ్ళే ఉంది, వాడు చూపు కేక్ మీదే ఉంది.
నాకేసేది వెనకాల వెనకాల నాకేసే క్రీము.
అఖిల్.
మైకేల్ మైకేల్.
కత్తిరిండి దీన్ని.
పోతే అఖిల్ కూర్చోదా దాని. వెరీ గుడ్ అబ్బా. అందుకే ఆ వాసన. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to happy
అదే మావాడు నోరు ఏమన్నా అంటున్నాడు.
నాదే ఆడబెట్టి
మూతి కాడ కొద్దిగా పెట్టు, మూతి కాడ కొద్దిగా పెట్టు మా, ఇటు పెట్టు మా. అసలు పెట్టొద్దు, ఊరక ఆదరికి.
హలో.
అదిగో అదిగో ఆశ.
ఏ
వాడు చూడు అసలు ఇట్లా చూస్తున్నాడు నానా.
ఆ? కేక్?
పెట్టండి.
ఏంటి?
ఇదిగో నోట పెట్టు, నోట పెట్టు, నోట పెట్టు.
అఖిల్ బ్రో కేక్ నాకు పెట్టట్లేదు. వాడు చూడు అసలు ఎక్స్ప్రెషన్. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం డెఫినెట్గా మర్చిపోకండి. Thank you so much everyone for watching this video. Bye bye all.